హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మేము బనశంకరిలో ఉన్న బనశంకరి అమ్మవారి గుడికి వెళ్తున్నాం అన్నమాట. ఇది సిల్క్ బోర్డ్ నుంచి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. అలాగే మెజెస్టిక్ నుంచి వచ్చే వాళ్ళకైతే హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోవచ్చు. మీలో ఎంతమందికి ఈ టెంపుల్ గురించి తెలుసు? అలాగే ఎంతమంది సందర్శించారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎవరికైనా ఈ టెంపుల్ గురించి తెలియదు అనుకుంటే వాళ్ళు తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. మేము టెంపుల్కి సాటర్డే వెళ్ళాము కాబట్టి పర్లేదు, తక్కువ మందే ఉన్నారు అక్కడ. కానీ ట్యూస్డే, ఫ్రైడే, సండే ఈ టైమ్స్లో వెళ్ళారనుకోండి, భక్తులు చాలామంది వస్తారు ఆ రోజు. ఈ టెంపుల్లో ఒక మిరాకిల్ ఉందన్నమాట, అది మీకు చూపిస్తాను. ఈ టెంపుల్స్ మామూలుగా morning six to one P M వరకు ఓపెన్ ఉంటుంది. తర్వాత వన్కి క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి ఎయిట్ వరకు ఓపెన్ చేస్తారు. ఆ రోజు మేము మూడు సార్లు దర్శనం చేసుకున్నాము. ఫస్ట్ టైం చేసుకొని తర్వాత ఒక మిరాకిల్ ఉందన్నా కదండి, అక్కడికి వెళ్ళాక ఇంకా ప్రదక్షిణాలు చేసేసి తర్వాత టైం ఉన్నిందండి, అందుకనేసి ఇంకొకసారి వెళ్ళి మరి ఇంకొకసారి వెళ్ళొచ్చాము. అలా త్రీ టైమ్స్ దర్శనం చేసుకున్నాము. ఇక్కడ నిమ్మకాయ తొక్కులతో, అంటే అదే నిమ్మకాయ కట్ చేశాక దాన్ని జ్యూస్ తీసేసి ఆ తొక్కలలో నెయ్యి దీపాలు వెలిగించి అక్కడ పెడతారనమాట. దానికి ఒక సపరేట్ ప్లేస్ కూడా ఉంది అక్కడ, అది కూడా చూపిస్తాను మీకు. అందరూ దర్శనం చేసుకోండి. ఇంకా దర్శనం అయిపోయినాక ఇక్కడ మిరాకిల్ దగ్గరికి వెళ్ళామన్నాం కదండి, దానికోసం చూసారా ఎంతమంది క్యూలో ఉన్నారో ఇప్పుడు మీకు చూపిస్తాను. అదేంటంటే ఇక్కడ ఒక స్టోన్ ఉందండి, దాని మీద మనం చేయి పెట్టి ఏదైనా కోరిక అనుకుంటే లోపల అది నెరవేరుతుందంటే మన హ్యాండ్స్ ఆటోమేటిక్గా మూవ్ అయిపోయి సర్కిల్గా ఫామ్ అయిపోతుంది. అంటే ఆ సర్కిల్ చుట్టూ ఇలా వెళ్ళిపోతూ ఆ టూ ఫింగర్స్ జాయిన్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఏదైనా మనం కోరిక కోరుకున్నప్పుడు అది ఒకవేళ నెరవేరదు అనుకుంటే మనం వెయిట్ చేసినా అవి మూవ్ అవ్వవు. అలా అనేసి ఈ టెంపుల్లో భక్తులు ప్రత్యేకంగా చెప్తున్నారు. ఎదురుగా ట్రేస్ కనిపిస్తున్నాయి కదండి, అందులోనే దీపాలు పెడతారన్నమాట. ఇక్కడ చిన్న క్యాన్స్ పెడతారనమాట. నిమ్మకాయలు కట్ చేసి దాన్ని జ్యూస్ పిండడానికి ఆల్రెడీ క్యాన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అక్కడ. అలా రెడీ చేశాక టెంపుల్లోకి వెళ్ళి అమ్మవారికి ఒక హారతిలాగా ఇచ్చి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ప్లేస్ చూపించాను కదా, అక్కడ పెడతారనమాట. ఇప్పుడు మీకు ఎదురుగా ఒక షెడ్ లాగా కనిపిస్తుంది కదండి ఇటు సైడ్, అక్కడ కూర్చొని కూడా మనం దీపాలు రెడీ చేసుకోవచ్చు. అరుగులాగా వేశారనమాట దీనికోసమే. ఇంకా మేము దర్శనం చేసుకున్నాక వన్ అయిందండి. ఇంకా వన్కి క్లోజింగ్ టైం కదా, ఇంకా అప్పుడు క్లోజ్ చేశాక ఇంక మేము వెళ్ళి భోజనాలు చేసాము. అక్కడ ప్లేట్స్ పెడతారనమాట. ఇప్పుడు మనం తిన్నాక మనం కూడా ప్లేట్ వాష్ చేసి అక్కడ స్టాండ్స్ లాగా ఉంటుంది, ఇక్కడ చూసారా, ఇలా మనం ప్లేట్స్ పెట్టేయాలి. ఇంకా అంతే అండి ఈరోజు వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Until then stay tuned to our channel. Take care, bye.